అయితే కాలువ దగ్గరకు వచ్చాం. మా కాలువ దగ్గరకు వచ్చి చిన్ను లడ్డుగాడు అందరం కలిసి మునగడానికి పోతున్నాం. ఇదిగో మా అమ్మ అయితే రోజు వస్తుందంట బట్టలు దొరకడానికి. ఇప్పుడు నేను కూడా మునగబోతున్నా. ఇదిగోమ్మా తీసుకో.
ఏంద్రా అలా మునుగుతున్నావు? నువ్వు పోసుకోవా? రా పోసుకో. వద్దు, బాగానే ఉంది, పోసుకో. ఏం చేస్తున్నారు? చేపలు పడుతున్నారు. చేపలు మునుగుతున్నాడా? చేపలు పడతారా?
అమ్మ ఇది
ఏందది? చున్నీనా? ఈయన
చిన్నది చున్నీ చున్నీ జై జై, నేను కూడా రావాలా? ఎందుకు చేపలు పట్టాను. దా నీళ్ళలో మునుగుతా. దా ఇది పెట్టుకో.
ఏం చేస్తున్నారా?
చేపలు
చేపలు పడుతున్నావా?
చేపలు
ఇద్దరా? బో మీకు పడ పడతాయి అసలు చేపలు.
నాకు వచ్చాను.
వచ్చా? పట్టు.
చేప కూడా పట్టాను.
చేపలా? పడదాం. అన్నయ్య వాడు పడుతున్నారు చూడు. ఏంద్రా నువ్వు ఎత్తుక్కుంటున్నావు?
అరే నా ఎత్తుకురా. ఏంటిది? కాళ్ళకు గుచ్చుకుంది. ఏం నత్త కావాలి? రే వదిలే, చేత పట్టుకున్నాను దొరికితే.
చేత్తో పట్టుకో, ఇంకా ఇంకా బాగా దొరుకుతాయి నీకు.
అదిగో అది కూడా
ఇక్కడ పెట్టు, ఉతుక్కుంటానే. పైకి ఎక్కండి సార్. ఇంకా ఏంద్రా అలా పట్టావా?
దొరికింది.
కింద పడతా పైన పడతా పడతా.
మా మా
నీళ్ళలో వేయండిరా, పొద్దాగల దానికి పిసక బాకండ్రా. తీసుకుని
అసలు అనవసరంగా పెట్టా.
అరే ఒరే వాడి చేతికండి, వాడికి చేతికండి ఇవ్వండి. నేను అప్పుడే చెప్పా వాడు వద్దురా పిల్లలు బతకనియ్యరు దానికి అని చెప్పా. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేది.
కరెంట్ వచ్చింది కదా, మర్చిపోయా.
ఒరే లడ్డు లడ్డు ఏంది బీరువా మీద పెట్టాలా?
దానిపైన పెట్టుమా.
అది కాంత కదిలితే కింద పడి చచ్చిపోతాయి. తీసుకుని వెళ్ళి కాలువలో వదిలిపెట్టరాపో.
అమ్మా కష్టపడి పట్టుకున్నాయి.
కష్టపడి పట్టుకున్నావా? అరే అవి పెద్ద పెద్ద చేపలా ఏమైనా ఏం చేసుకుంటావు అయ్యి?
పెంచుకుంటే పదే అవుతాయి.
మీకు పెంచ మీకు పెంచి పెంచి నాకు ప్రాణం పోతుంటే దానికి మళ్ళీ పెంచాలా?
మీరు నన్ను మీరు మమ్మల్ని పెంచండి, మేము దీన్ని పెంచుతాం.
నువ్వు పొద్దున్నే బడికి వెళ్తా. ఆహా, నువ్వు ముందు పొద్దున్నే బడికి వెళ్తావు, అది ఎవరికి చూ దానికి ఎవరు చూడాలి? ఇట్టి కాలువలో వేసేస్తా.
ఎందుకు అమ్మ? నేను
అరే వారే
మీరేమైనా చేసుకోండి. నేను
చేప కావాలా? అరే చేప అంటే వాడికి పట్టు, వాడు ఇయ్యడంట.
నేను నేను
అరే అసలు వాళ్ళు నిద్రపోయారా మీరు?
నేను నిద్రపోను.
ఎక్కడికి ఎక్కుతున్నావు పైకి?
ఈ పిల్లలు చెప్పినా వినరుగా. ముందుగా అయితే నూనె అయితే బండిలో వేసి బాగా కాగింది. కాగినాక ఏం చేయాలో ఒకసారి ముందుగా అయితే పచ్చిమిరపకాయలు కొద్ది కరివేపాకు అయితే వేసుకున్నాను నేను. అది కొద్దిగా వేయించినాక అందులోనే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకున్నాను. మా గాడైతే చిన్నుల్లిపాయ అయిపోయినాయి ఇంట్లో, అందుకోసం పేస్ట్ అయితే తెచ్చాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే అవి వేసి కొద్దిగా ఒక రెండు మూడు నిమిషాల దాకా కొద్దిగా మగ్గించాలి. ఆ లోపల గుడ్లు ఎన్ని ఉన్నాయో చూద్దాం, ఎన్ని గుడ్లు వచ్చినాయో. నలభై గుడ్లు అయితే వచ్చేసినాయి. చాలా గుడ్లు, ఎందుకంటే ఈ నెల మొత్తం ఈ నెల ఈ మొత్తం కూడా ఇచ్చేస్తుందంట ఇస్తా చెప్పింది. ఒక గుడ్డు కూడా పగిలిపోయింది. నేను తెచ్చే తెచ్చుడికి ఇంకా గుడ్డు మీద గుడ్డు పెట్టే ముందు పగిలిపోయింది. ఇంకా అలాగే ఒక ఏడు గుడ్లు అయితే ఉడకబెడుతున్నాను. మా పిల్లలు ఒక్కొక్కటి ఇద్దరు ఒక్కొక్కళ్ళు రెండు తింటారు. నేనైతే గుడ్లు తినను, కర్రీ అని తింటాను కానీ గుడ్లు తినను. అందుకోసం మా పిల్లలకి విష్ణుగా అయితే ఉడకబెట్టాను. నేనైతే సపరేట్గా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా ఈ ఇది వేగినాక కొద్దిగా అందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు వేసి పసుపు వాసన పోయినంత వరకు అయితే పోయే అదే కొద్దిగా మగ్గాలి. ఒక నిమిషం ఒక నిమిషం అయితే పసుపు వాసన కూడా పోయిద్ది, బాగుంటుంది కూడా, స్మెల్ కూడా బా. ముందే వేసుకుంది ఏంటంటే ముక్కల్లో వేస్తే పసుపు వాసన అలాగే ఉంటుంది. అందుకోసం నేను ముందే వేస్తాను నూనెలోనే. అది మగ్గితే పసుపు వాసన అనేది పోయిద్ది, స్మెల్ కూడా బాగా వచ్చింది, కర్రీ అనేది ఇంకా టేస్ట్ ఇంకా అదిరిపోయిద్ది. ఇన్ని గుడ్లు ఇంకా చేయగాడు ఇంకా పిల్లలైతే ఇంకా చూడలేదు. చూసినట్టయితే ఇంకా అమ్మ నాకు గుడ్డు దోశ, నాకు ఆమ్లెట్ అని పద్దాకలు ఏదోటి అడుగుతూనే ఉంటారు. ఇంకా చూడలేదు, ఇంకా ఉడకబెట్టేది కూడా చెప్పలేదు. ఇంకా కానికలు ఎట్టా తింటారు కదా మధ్యాహ్నం కల్లా, అప్పుడు చెప్పొచ్చులే గుడ్లు వచ్చినాయి అనుకున్నాను నేనైతే. ఫ్రిడ్జ్లో పెడదామంటే మా పిల్లలకి, మా లడ్డు కూడా పద్దాకల పాలు తెస్తేనే ఫ్రిడ్జ్లో పెడితేనే పద్దాలు తీసుకొని తాగుతూ ఉంటాడు. అందులో గుడ్లు పెడితే మాత్రం తీసుకొని పగల కొట్టి కింద పడేసి గుల్ల గుల్ల చేస్తాడు. ఇంక అది వేగినాక ఈ టమాటాలు అయితే వేసుకోవాలి. ఇంకా టమాటా కర్రీ బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే, సింపుల్గా అయిపోద్ది. మీరు మసాలాలు ఎక్కువ వేయాలనుకుంటే వేసుకోవచ్చు, నేను మేమైతే తక్కువే తింటాం మా ఇంట్లో. అందుకోసం ఒక అల్లం చిన్న పేస్ట్ ఒకటి, లాస్ట్కి గరం మసాలా. గరం మసాలా వేసుకుంటే సూపర్గా అదిరిపోయింది.
కప్పేసి మూత. నేను కొట్టుకి వెళ్తానంటే చాలు మా పిల్లలు మాత్రం నా ఎమ్మటే ఉంటారు ముగ్గురు కూడా. వాడు వాడైతే చాక్లెట్లు, ఈడు కురుకురు బ్యాట్, ఈడు కురుకురు బ్యాట్, ఈడైతే మళ్ళీ అలగటం అందులోనే. అసలు ఈ పిల్లలు ఇంటికాడ ఉన్నారనే కానీ నా ప్రాణం తింటానే, నా రక్తం తాగటానికి ఈ పిల్లలు ఉంది. నువ్వేంది వాడి కూడా తీసుకున్నా? వాడు అలిగాడు అనుకుంటే
వాడు ఇచ్చాడు.
వాడిస్తే నువ్వు తినాలా? ఈ మళ్ళీ వాడు ఏడుస్తాడు. జయగడిచ్చాడా నీ చాక్లెట్ ఉన్నాయా? నువ్వు మా భద్రంగా పెట్టుకుంటా జేబులో, ఎవరైనా తీసుకుంటారేమో అని. చేతిలో కూడా పట్టుకో, కింద పడతాయని. వాడు ఎందుకు అంటున్నావు రే లడ్డు, దెబ్బలు పడతాయి నీకు. ఒరే కానిచ్చి పండుకోండి ఇంకా కాసేపు, అన్నం టయానికి లేపుతా సరేనా? సెల్లా పిల్లలు చూసారా, మూడింటికి లేచి గోల గోల రద్ది రద్ది చేస్తున్నది. ఈడైతే మరి మనిషి మీదే ఉండు పంది. లే
హాయ్.
నువ్వు పో పో
ఐదింటికి హాయ్. అబ్బో హాయ్.
బా పంది, పండుకోవచ్చుగా కాసేపు. ఏరా హాయ్ అంట.
హాయ్. ఒకసారి నిద్రపోతే ఇంకా నిద్రపడదు.
అరే లడ్డు లడ్డు నువ్వు వండుకోవచ్చుగా.
అంతే.